మీ విద్యార్థి దశ నుంచే ప్రారంభం కావాలమ్మా. ఇదేదో మేము చెప్తాం వెళ్ళిపోతాం మా కోసం అన్నది నిజంగా ఇది ఈ క్లాస్ అన్నదే డిఎస్పీ గారు అస్మాన్ రాదు, నేను అస్మానం రాదు, ఎస్ఐ గారు అస్మాన్ రాదు, మా మా ఎంఏ గారు అస్మాన్ రాదు. మీకోసం, మీ భవిష్యత్తు కోసం చెప్పే క్లాస్ ఇది. ఇది ఒక క్లాస్ లాంటిది. ఇది కూడా మనం రోజు చదువుకునే క్లాసులో ఇది. కానీ ఈ క్లాస్ అన్నది మీకు మీ జీవితానికి, మీ కుటుంబానికి, మీ ప్రాణానికి సంబంధించిన క్లాస్ ఇది. చాలా సీరియస్గా ఉండండమ్మా. హెల్మెట్ పెట్టుకోకుండా దయచేసి రోడ్డు మీదకి రావద్దు. హెల్మెట్ పెట్టుకుని మోటార్ సైకిల్ మీద ఎవరో ఎంతమంది వస్తున్నారమ్మా కాలేజీకి? చేతులు పైకి ఎత్తాలి. This is helmet. Very good. This is the way. Helmet పెట్టుకునే విధానం అది. ఈ స్ట్రిప్ అనేది ఇక్కడ మనం పెట్టుకోకపోతే మనం హెల్మెట్ పెట్టుకున్నా వృధా. ఇలా జర్కిచ్చినా సరే కింద పడిపోతాం, హెడ్ ఇంజరీ అవుద్ది. ఈ హెల్మెట్ పెట్టుకోవడం వల్ల ఇది విధానం. ఇది హెల్మెట్ పెట్టుకుని వచ్చే స్టూడెంట్కి అందరూ క్లాప్స్ కొట్టండి. నా దృష్టిలో is the best student. మన సేఫ్టీ సేఫ్టీ చాలా ముఖ్యం, వెరీ వెరీ ఇంపార్టెంట్. సేఫ్టీ సేఫ్టీలోంచి డిసిప్లిన్ పుట్టుకొస్తుంది. సో మీరు కూడా దయచేసి అందరూ హెల్మెట్స్ పెట్టుకురండి. మీకు ఒకళ్ళు చెప్పరు. అలాగే మీ ఫాదర్ కూడా హెల్మెట్ పెట్టుకోకుండా బయటికి వెళ్తే పిల్లలుగా మీరు చెప్పండి. మీకు ఏదైనా అయినా, మీ ఫాదర్కి ఏదైనా సరే మీ ఫ్యామిలీ బయటకు వచ్చేస్తుంది, రోడ్డు మీద పడిపోతుంది. కొన్ని మాటలు కఠినంగానే ఉంటాయి, కఠినంగానే మేము చెప్పాలి. మీ హృదయాన్ని గుచ్చుకోవాలంటే మెత్తగా ప్రేమగా చెప్తే గుచ్చుకోవన్నీ. ఇలాగే మాట్లాడాలి రోడ్ సేఫ్టీ గురించి. చిన్ని పొరపాటుకి ప్రాణం ఎగిరిపోతుంది. ఇంకొక ఇష్యూ చెప్తున్నాను మీకు. అదే గుడ్డవల్లి కూర్చోమ్మా ప్లీజ్, thank you. ఇట్లాగే హెల్మెట్ పెట్టుకోకుండా ఆర్టీసీ బస్సు డాష్, ఆ కుర్రోడు హెడ్ ఇంజరీ అయ్యి కోమాలోకి వెళ్ళాడు. సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ కోమాలో ఉన్నాడు ఆ student. For kind information, six and half years కోమాలో ఉంటే ఆ తల్లిదండ్రులు అప్పీల్ చేస్తున్నారు గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ జడ్జి గారికి, మెర్సీ కిల్లింగ్ ఇచ్చి చంపాడు మా అబ్బాయిని. ఎందుకంటే బతుకుతాడో తెలియదు, బ్రతకడో తెలియదు, మెదలట్లేదు, కదలట్లేదు. ఆరున్నర సంవత్సరాలుగా హైదరాబాద్లో ఒక హాస్పిటల్లో కోమాలో ఉన్నాడు అబ్బాయి. చివరికి యాక్సెప్ట్ అయ్యి మెర్సీ కిల్లింగ్ తోటి ఆ కుర్రోడిని ప్రాణం తీశారు. కారణం అంటే తెలుసా? కేవలం హెల్మెట్ వల్ల అంటే మీరు నమ్ముతారా? ఈ హెల్మెట్ వాడకపోవడం వల్ల. అదే హెల్మెట్ కనుక ఆ రోజు వాడుంటే ఆర్టీసీ బస్ డాష్ ఇచ్చిన రైలింగ్ ఉంటుంది పక్కన, ఆ రైలింగ్ ఇలా గుద్దుకుని స్పాట్లో చనిపోయాడు. ఆ హెల్మెట్ కనుక ఉండుంటే మామూలుగా ఏదో దెబ్బలు తగులుతును బతుకుంది ఇవాళ. ఆ కుర్రుడు ఇవాళ ఏ డాక్టరు, ఇంజనీరు, ఏదో పెద్ద పోస్టులో ఉండేవాడు. ఇవన్నీ అమ్మ సీరియస్గా థింక్ చేయండి, చాలా ఇబ్బంది పడతారు. మీ వల్ల మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టొద్దు. దీన్ని బరువుగా అనుకోకుండా బాధ్యతగా తీసుకుని ఈ హెల్మెట్ ధరించి దయచేసి రండి. భవిష్యత్తులో మీకు అర్థం కావట్లేదు, మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే అడ్మిషన్ చేసుకునే రోజులు వస్తాయి భవిష్యత్తులో. ఫర్ our kind information, చట్టాలు అలా మారిపోతున్నాయి. మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే మీకు అడ్మిషన్ దొరుకుతుంది కాలేజెస్లో. ప్రిన్సిపాల్ గారు please make note of it. చట్టాలు అంటే ఆ విధంగా తయారవుతున్నాయి ఈ రోడ్ సేఫ్టీ మీద. ఇన్ని వేల కోట్లు పెట్టి two ways, four ways, four ways, six ways, six ways, ten ways చేస్తున్నా కూడా మన ఇండియాలో అలాగే పెరుగుతున్నాయి రోడ్ యాక్సిడెంట్స్. ఎందుకు పెరుగుతున్నాయి అంటే ఒక సర్వేలో రీసెంట్గా ఇండియాలో ninety seven point three accidents are occurred because human errors. Behind every accident there is human error. మనుషులు చేసే తప్పుల వల్లే ninety seven point three accidents అంటే ఎంత ఘోరంగా ఉందో ఆలోచించుకోండి. అంటే మనిషి ఏ విధంగా బిహేవ్ చేస్తున్నాడో ఆలోచించుకోండి. What motor cycle కావచ్చు, ఆటో కావచ్చు, స్కూల్ బస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, నైంటీ సెవెన్ పర్సెంట్. అందులో సిక్స్టీ పర్సెంట్ చనిపోయిన డెత్ రేట్లో స్టూడెంట్స్ ఉన్నారంటే ఎంత దారుణం అండి. సార్ ఆలోచించండి. మీరందరూ కూడా మంచి మంచి పొజిషన్లోకి వెళ్ళి భారతదేశంలో రేపు పొద్దున మంచి మంచి స్థానాల్లో ఉద్యోగాలు చేసి మీరంతా కూడా pillars of the country students అంటే మేం కాదు, మీదే భవిష్యత్తు, మీదే. అకారణంగా ఈ హెల్మెట్ లేకుండా, సీటు బెల్ట్ లేకుండా డ్రింక్ చేసి డ్రైవ్ చేసి ఇవాళ ఇవాళ హైదరాబాద్లో చూస్తే థర్టీ ఫస్ట్ నైట్ అందరూ పిల్లలే. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో ఎవ్వరు కూడా థర్టీ థర్టీ దాటి లేరు, అందరూ పిల్లలే. షేమ్. అందులో చాలా మంది most of the people are ladies, girls. చదువు ఒకటే కాదండి, డిసిప్లిన్ ఉండాలి, సేఫ్టీ ఉండాలి. నువ్వు నువ్వు రోడ్ సేఫ్టీ నువ్వు పాటించావంటే మీ అన్నయ్య పాటిస్తాడు, మీ పక్కింటోళ్ళు పాటిస్తారు, మీ మీ నాన్నగారు పాటిస్తారు. ఒక్కసారి మీ డాడీ చెప్పి చూడండి, సరే మా అబ్బాయి చేత చెప్పించుకుంటున్నానా అని ఆయన మారుతాడు, మార్పు వస్తుంది. అలా మారుతున్నారు. ఆ మార్పును తీసుకొచ్చాం అమలాపురంలో. పేరెంట్స్ ఫోన్ చేస్తున్నారు మాకు. అలా మేము ప్రామిస్ చేయించాం, ఓత్ చేయించాం. అట్లాగా స్టూడెంట్స్, కొంతమంది స్టూడెంట్స్ బాధపడ్డారు.
ఆ- ఆ మార్పు రావాలి. ఎన్ని చెప్తున్నా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ ఎవరు ఎన్ని చెప్తున్నా ఈ అవగాహన సదస్సులు అవన్నీ కూడా పరివర్తన, ఆ మార్పు అనేది మీలో రాకపోతే శూన్యం. ఒక్కసారి ఆ మార్పు మీ యువతలో కనుక వచ్చింది అంటే ఆ మార్పు ఎట్లా ఉంటుందో తెలుసా? స్వామి వివేకానంద గారు చెప్పారు, అసలు ఆ మార్పును ఆపలేమన్నమాట, తట్టుకోలేమన్నమాట. ఆ మార్పు అనేది రావాలి. ఆ మార్పు రావడానికే దానికోసం ఆ ప్రయత్నం. సో మార్పు తెచ్చుకోండి. రేపటి నుంచి మారతారా? మారతారా? ఎందుకంటే మీ ప్రాణాలు మీ చేతుల్లో ఉండవు, గుర్తుపెట్టుకోండి. నేను సేఫ్గా ఉన్నాను అనుకోవడం పొరపాటు. రోడ్డు మీదకి వచ్చినప్పుడు నేను సేఫ్గా ఉండాలి అనుకోవాలి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వి ఎస్ ఎం కాలేజ్లో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో, డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారి సమక్షంలో, రామచంద్రపురం ఎస్ఐ గారి సమక్షంలో ముప్పై ఆరవ వార్షిక ఆ, రహదారి భద్రతా మాసోత్సవాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ఇది పురస్కరించుకొని ఈ కాలేజ్ స్టూడెంట్స్ అందరికీ ఆ, రోడ్ సేఫ్టీ అవేర్నెస్ క్యాంపెయిన్ నిర్వహించడం జరిగింది. రోడ్ సేఫ్టీ నార్మ్స్ ఎక్స్ప్లెయిన్ చేశాము. రోడ్ సేఫ్టీ ఎందుకు పాటించాలి, ఆ, పాటించకపోతే వచ్చే నష్టాలు ఏంటి, వాటికి వాళ్ళకి ఎగ్జాంపుల్స్తో సహా చూపించడం జరిగింది. అలానే డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు చాలా వి- ఆ, విపులంగా రోడ్ సేఫ్టీ నార్మ్స్ పాటించకపోతే వచ్చే పెనాల్టీస్ ఏంటి, వా- వాటి వల్ల వచ్చే నష్టాలు ఏంటి, ఇవన్నీ చాలా ఆ, విపులంగా చర్చించారు. దీన్ని బట్టి స్టూడెంట్స్ అందరిలోనూ కొంత మార్పు వస్తుందని, అందరూ హెల్మెట్ ధరించడం కానీ, లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోవడం కానీ, డ్రంక్ అండ్ డ్రైవింగ్ మానేయడం కానీ, ఇట్లాంటి రోడ్ సేఫ్టీ నార్మ్స్ పాటిస్తారని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం. Srinivas, district transport officer, Konaseema. మనకి జనవరి ఫిఫ్టీన్త్ నుంచి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ వరకు thirty sixth National Road Safety Month program జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మరి డిఎస్పీ గారితో కలిసి ఈ విఎస్ఎం కాలేజ్ రామచంద్రపురం ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ మోటో ఏంటంటే, ఈసారి శ్రద్ధ వహించండి అని స్లోగన్తో స్టార్ట్ అయింది. ఈరోజు మన దేశంలో జరుగుతున్న యాక్సిడెంట్స్లో నైంటీ సెవెన్ పర్సెంట్ మానవ తప్పిదాలే, హ్యూమన్ ఎర్రర్స్. యాక్చువల్గా ఈ road safety needs to begin from the childhood. అందుకనే మా డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ we are focusing on the schools and colleges. ఖచ్చితంగా పాఠ్యాంశం కావాలని విద్యార్థి దశ నుంచి, ఈ స్టూడెంట్ దశ నుంచి కనుక ఈ రోడ్ సేఫ్టీ కనుక కరెక్ట్గా వాళ్ళకి వాళ్ళు నేర్చు అలవ అలవర్చుకుంటే కనుక చాలా మన దేశంలో యాక్సిడెంట్ రేట్ తగ్గుతుంది. మేము ప్రతి కాలేజీకి వెళ్ళినా ప్రతి స్టూడెంట్ తోటి ఇంటరాక్ట్ అవుతున్నాం. మా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఆదేశాలు, chairman district road safety committee ఆదేశాల ప్రకారం ఇప్పుడు మా మండపేటలో మా ఇన్స్పెక్టర్ గారు కూడా వ్యాసరచన పోటీలు పెట్టి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి, నైన్త్ క్లాస్ స్టూడెంట్స్కి, చిన్న చిన్న పిల్లలకి ఈ రోడ్ సేఫ్టీ మీద ఎట్లాగైనా సరే ఒక అవగాహన క్లియర్గా విద్యార్థులు కలగజేయాలి, ఒక రిజల్ట్ తేవాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారి ఆదేశాలతో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ బోత్ రెండిద్దరం కలిసే మేము వర్క్ చేస్తున్నాం. మార్పు అనేది వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. కొన్ని కొన్ని కాలేజెస్లో అయితే ఈ హెల్మెట్ లేకుండా ఏ స్టూడెంట్ అయితే కాలేజీకి వస్తాడో యాక్చువల్గా స్టూడెంట్కి ఆ వెహికల్కి పార్కింగ్ ఇవ్వద్దని చెప్పాం. ఆల్రెడీ రెండు మూడు కాలేజెస్లో ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అయింది. పేరెంట్స్ కూడా మాకు ఫోన్ చేస్తున్నారు. ఆ మార్పు అనేది చిన్నగా మొదలైంది. ఆ చిన్నగా మొదలైన మార్పుని అది పెద్దదిగా చేయాలనేదే మా తాపత్రయం. ఈ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ అనేది it's never ending process. ఇది ఇది కంటిన్యూస్ జరుగుతూనే ఉండాలి. జరిగితేనే దీనికి స్టూడెంట్ దశ నుంచి ఏదైనా చేంజ్ వస్తేనే దీనికి ఖచ్చితంగా బ్రేక్ పడతాయి. ఈ ఈ ఈ మార్పు కోసం we both police and transport department మేము will work together. SP గారితో కూడా మన ఎస్పీ గారు అదేవిధంగా ఇవాళ మధ్యాహ్నం కూడా మాకు ప్రోగ్రామ్ ఉంది కిమ్స్లో, ఎస్పీ గారు వస్తున్నారు చీఫ్ గెస్ట్ కింద. మేము శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాం. మార్పు అనేది వస్తుందని ఆశిస్తాం. ఆ మార్పు అనేది విద్యార్థి దశ నుంచి రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. మేమైతే ఇది నెవర్ ఎండింగ్ ప్రాసెస్ కింద మేము దీన్ని చేస్తూనే ఉంటాం. అదేవిధంగా ఎవరైతే ఏ కాలేజెస్లో అయితే డ్రైవింగ్ లైసెన్సెస్ లేవో వాళ్ళందరికీ ఇమీడియట్గా కాలేజ్ యాజమాన్యంతో కూడా మాట్లాడాం, లెర్నింగ్ లైసెన్స్కి అప్లై చేయించి అదేవిధంగా బాధ్యతగా ఆ బాధ్యత కూడా కాలేజీ యాజమాన్యం తీసుకోమని చెప్పి మేము రిక్వెస్ట్ చేసాం. డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుని చేయాలని. అదేవిధంగా ప్రతి స్టూడెంట్ కూడా హెల్మెట్ విధిగా ధరించి కాలేజీకి వచ్చేటట్టుగా మేము చేసే ప్ర బయట ప్రయత్నం బయట నుంచి చేస్తాం. అదేవిధంగా మీరు కాలేజీలో ఇన్నర్గా మీరు చేసే ప్రయత్నం మీరు చేసి ప్రతి స్టూడెంట్ చేత సరే స్టూడెంట్ చేత ఆ హెల్మెట్ ఖచ్చితంగా హెల్మెట్ అనేది ధరించేలా చేయాలని. అదేవిధంగా పే ఈ కొన్ని కొన్ని కాలేజెస్లో ఈ పేరెంట్స్ డే రోజున, పేరెంట్స్ వచ్చిన రోజున స్టూడెంట్స్కి పేరెంట్స్ కంబైన్డ్గా కలిసి రోడ్ సేఫ్టీ అవేర్నెస్ మీద అదొక కార్యక్రమం చేయాలని కూడా ఆలోచన ఉంది డిపార్ట్మెంట్కి. డెఫినెట్గా ఈ కార్యక్రమాలతో మేము ముందుకెడతాం. కొంతైనా మార్పు వస్తుంది, కొంతైనా రిజల్ట్ సాధిస్తారని చెప్పి ఉద్దేశంతో మేము ఇది ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. Thank you.